పని చేసుకుందామని చూస్తారు. ఇప్పుడు డబ్బులు లేకపోయినా ప్రశాంతమైనటువంటి జీవనాన్ని కొనసాగిస్తున్నాను. ఇద్దరు ఇద్దరు కూడా నాకున్న డబ్బుని పంచుకుందామనున్నా, ఇంట్లో ఉపయోగపడుతున్నా పది రూపాయల నోటు కూడా నన్ను సాగనింపేటప్పుడు పది రూపాయల నోటు కూడా జల్లరు. ఒక వంద రూపాయలు రెండు వందలు తీసుకుంటారు, కిరాణా కొట్టుకు పోతారు. ఆ పది రూపాయలు పాల పిల్లలు ఎన్ని ఎక్కువ మూట వస్తాయని చూస్తారు. ఇవి మాత్రమే చల్లుకుంటూ తీసుకుపోతారు. కానీ నాకున్నటువంటి చెడ్డ పేరు ఉందే, నేను అక్కడికి వెళ్ళి కాల్ చేసి పూర్తి అయిపోయినా ఇది మాత్రం పోదు. నా మనవడు కనిపించినా రే మీ తాత ఇంత నిజమైన పని చేశాడు రా, నమ్మేటోడికి ఏమో ఈ విధంగా మోసం చేశాడు అని చెప్పి అనిపించుకోవాలి. నాకు ఎందుకు ఆ బ్రతుకు, అటువంటి బ్రతుకు ఎట్టి పరిస్థితుల్లో రానని చెప్పాను. భయపించాను. ఎస్పీ పిలిపించి ఎస్పీ దగ్గర పిలిపించి వార్నింగ్ ఇప్పించాను. ఎక్కడ కూడా వెరవలా, పెట్టుకుంటే కేసు పెట్టుకోని చెప్పాను. ఇది ఎందుకు చెప్తున్నానంటే, ఒక చిన్న గ్రామంలో పుట్టి రైతు కుటుంబంలో పుట్టాను నేను. అక్కడ పుట్టి పెరిగి రాజకీయాల్లోకి రావాలనేటువంటి తపంతో వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారితో నమ్మకంగా ఉన్న ఉండటం వల్ల ఎమ్మెల్యే టికెట్ కూడా ఇచ్చేటువంటి ఊరు కూడా కాదు అది. నా టికెట్ కూడా ఎవరు సిఫార్సు చేయాల. నా అంతా నేనే జగన్మోహన్ రెడ్డి గారి వెనక నడిచి తనకి నేను ఎవరనేటువంటిది తెలియజెప్పుకొని డైరెక్ట్గానే నన్ను ఆదరించి అభిమానించి టికెట్ ఇచ్చాను. ఆ కష్టాల్లో పార్టీ కష్టమే కదా, ఎమ్మెల్యేలు అందరూ అమ్ముడుపోతున్నారంటే ఆ కష్టాల్లో ఇటువంటి వాటికి అమ్ముడుపోయినటోడు వాడు ప్రాణాలే కోల్పోయాడు, సర్వేశ్వరరావు. గిడ్డేశ్వరి పార్టీలో కానీ తప్పుడు పని చేయకుండా కొనసాగితే ఉప ముఖ్యమంత్రి, గిరిజన శాఖ మంత్రి పుష్పవాణి కాదు గిడ్డీశ్వరి. కేవలం తెలుగుదేశం పార్టీ వేసినటువంటి వాళ్ళకి చిక్కున్నాడు. నేను మాత్రం తప్పించుకొని బయటపడ్డాను. బయటపడ్డాను కాబట్టే ఆ ఊరు, నా ఊరు చూస్తే చాలామంది తెలుసు, చాలామంది వచ్చారు, చుట్టాలు ఉన్నాయి, బందరకాయలు ఉన్నాయి అందరికీ కూడా. ఈ ఊళ్ళో పుట్టినోడు ఉప ముఖ్యమంత్రి అయింది. ఏంటి ఉప ముఖ్యమంత్రి? ఈ గ్రామంలో పుట్టినోడు, ఈ కుటుంబంలో పుట్టినాడు, ఎవరు రికమెండ్ చేస్తాడు ఏంటి అసలు? నాకు ఎవరు రికమెండ్ చేయాల? మంత్రి ఇచ్చినప్పుడు కూడా ఎవరు రికమెండ్ చేయాల? పంతొమ్మిదిలోనే మంత్రి వస్తుందని అందరూ చూశారు, కానీ రాలా. నేను కూడా నోరిపాలా. చాలామంది చాలా రకాలుగా మాట్లాడారు. నాకు లేని బాధ మీకు ఎందుకని అడిగాను.
జగన్మోహన్ రెడ్డి గారికి సమస్య కాకూడదు, నేను ఆయన పూర్తిగా ఫ్రీడమ్ వదిలిపెట్టాలా. కొన్ని ఈక్వేషన్స్ ఉంటాయి, క్యాస్ట్ ఈక్వేషన్స్ ఉంటాయి, ప్రాంతాల ఈక్వేషన్స్ ఉంటాయి. ఇవ్వకపోతే రాకపోతే రాకపోతే అని చెప్పారు. ఆ రోజు ప్రభుత్వం ఇప్పించారు. ఇచ్చి ఆయన ఒకటే మాట చెప్పారు. ఇందాక ఎవరో చెప్పినప్పుడు జగన్ గారికి మన గురువు కానీ మరి దేవుడన్న కానీ చెప్పేటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి అతి సన్నిహితంగా ఉంటాడు. ఎస్, ఇది నిజం. ఎందుకనంటే తన కష్టాల్లో ఉండేటప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు పెట్టేటువంటి ప్రలోభాలకు లొంగకుండా, అన్న నీతోనే నేను ఉంటాను, కష్టమైన సుఖమైన నీ దగ్గర పర్యటిస్తాను నేను అనేటువంటి పరిస్థితి ఎప్పుడైతే తీసుకొచ్చానో అది ఎక్కడ తీసుకెళ్ళింది? ప్రభుత్వం ఇప్పించారు. ఇచ్చిన తర్వాత ఉదయాన్నే కలవడానికి వెళ్ళాను నేను. ఒక కాసేపట్లో మంత్రులు ప్రమాణ స్వీకారం చేస్తారు. వెళ్తే ఈ విషయం మీరు నమ్మరు, ఇది చూసిన వాళ్ళకి తెలుస్తుంది. చూసేటట్టు అమర్నాథ్ ఉన్నాడు మాతో. అంత దూరంలో ఆయన టేబుల్ ఉంది, చాంబర్, కొత్త చాంబరు. మేము వెళ్ళేదానికన్నా గంట ముందు ముహూర్తం చేసుకొని కూర్చున్నారు కుర్చీలో సీఎంగా. అంత దూరం ఉన్నటువంటి సీఎం గారు గ్లాస్ డోర్ తోసుకొని అన్న నమస్కారం అని చెప్పి రెండు చేతులు పైకెత్తి నడుచుకుని వెళ్తే అక్కడి నుంచి నాకు ఎదురొచ్చి నా చేయి పట్టుకొని రా నువ్వు అని చెప్పి టేబుల్ దగ్గర నిల్చోబెట్టుకొని, నువ్వు నాకు ఇక్కడ ఉన్నావు, ప్రజెంట్ దీంతో అడ్జస్ట్ అవ్వు, నాకు ఇక్కడ ఉన్నావు, దీంతో అడ్జస్ట్ అవ్వు, నేను చూసుకుంటాను చెప్పారు. అన్న ఇది కూడా లేకపోయినా పర్వాలా, మీరు బాగా ఉంటే నాకు చాలు అని చెప్పాను నేను. ఆ రోజు ఆ అడ్జస్ట్మెంట్ అయ్యేటువంటిది ఎక్కడ తీసుకెళ్ళింది? మంత్రి కూడా నేను అడగల ఏ రోజు కూడా. అతి కీలకమైనటువంటి శాఖ ఎక్కడ తీసిచ్చారు? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అని అంటే సీఎం గారి తర్వాత నెక్స్ట్ పర్సన్. ఆయన చేతుల్లో ఉన్నటువంటి శాఖను తీసి నాకు ఇచ్చారు. ఇవ్వడమే కాకుండా నాకన్నా పెద్దలు చాలామంది సీనియర్స్ ఉన్న ఉప ముఖ్యమంత్రి, ఇది ఎన్ని కోట్లు ఎడితే వస్తుంది? ఇది మన ప్రాంతంలో ఒక నాయకుడికి, ఒక చిన్న కుటుంబంలో పుట్టేటోడికి, మీ బిడ్డకి ఎన్ని కోట్లు ఖర్చు పెడితే ఉప ముఖ్యమంత్రి అనేటువంటిది శాశ్వతంగా మన ప్రాంతానికి ఏ విధంగా మిగులుతారు? అక్కడ తీసుకెళ్ళి కూర్చోబెట్టాడు.